అదే శుక్రాచార్యుడు ఉన్నాడు, ఆయన మృత సంజీవిని విద్యను సంపాదించాడు. నాయనలారా, నేను చచ్చిపోయిన వాళ్ళందరినీ బతికించేస్తాను రా అన్నాడు. ఈ మాట అనేటప్పటికీ ఆ రాక్షసులు ఏం చేస్తూ వచ్చారు? ఎవరితోనైనా కలివిడిపోతుంటారు, ఎవరినైనా పీకేస్తుంటారు, ఏడిపించేస్తుంటారు. వాడు కనుక శక్తివంతుడై చంపేస్తే ఈయన బతికించేస్తాడు. అంటే అప్పుడు ఏమిటైంది? వాడిని మంచివాడుగా తయారు చేసినట్టయిందా, చెడ్డవాడుగా తయారు చేసినట్టయిందా? చెడ్డవాడైన తన కుమారుణ్ణి కాపాడేస్తే అది రాక్షసత్వం, చెడ్డవాడైన తన కుమారుణ్ణైనా సరే దండించి మంచి మార్గంలో పెడితే అది దైవత్వం. మరి పితృదేవతలంటే ఏం చేస్తారు? తమ పిల్లల్ని తమ మనుమల్ని మంచి మార్గంలో ప్రవేశపెడతారు. అది దైవత్వం యొక్క ప్రత్యేక లక్షణం కావడం వలన పితృదేవతల్ని ఆరాధించడం అనేటువంటి సంప్రదాయాన్ని కాపాడుకుంటూ వస్తోంది భారతదేశం. ఆ పితృదేవతలు ఎంత గొప్పగా ఉంటారంటే తమ పిల్లల్ని అనుగ్రహించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు. అలా సిద్ధంగా ఉండేటువంటి వారిని మనం వారితో ఒక అనుబంధాన్ని పెంచుకోవాలి. ఆ అనుబంధం పెంచుకోవడం ఎలా కుదురుతుంది అంటే వారిని స్మరిస్తే చాలు, వారి నిమిత్తమే మనం దానం చేస్తే చాలు, వారి నిమిత్తమై చేయాల్సినటువంటి రోజులలో క్రియలలో చేస్తే చాలు. విశేషించి తీర్థ స్నానాదులకు వెళ్ళినప్పుడు తీర్థ విధులు అనే పేరులతో వారి నిమిత్తమై పిండ ప్రదానాదులు చేస్తే చాలు, దాన ధర్మాదులు చేస్తే చాలు. ఈ శరీరం అనేటువంటిది ధర్మ సాధనం. శరీరం ఆద్యంకలు ధర్మ సాధనం. ఈ శరీరాన్ని ఇచ్చిన వాళ్ళు వాళ్లే కదండి. వాళ్ళ శరీరంలోని భాగాన్ని అందించి ఇలా తయారు చేశారు కదండి. తల్లి 9 మాసాల పాటు తన శరీరంలోని సారాన్ని, ఆహారపు సారాన్నంతని కూడా అందించి పిల్లవాడిని తయారు చేసింది కదా. అలా మొత్తం ఈ శరీరమే వారు ఇచ్చినటువంటి వరమైతే వారిని భక్తిభావనతో చూడకపోతే అది వినయం కాదు కదా. వినయం కాకపోతే ఏమవుతుంది అంటే నేను తెలివైన వాడిని గర్వించడం కలుగుతుందే తప్ప విషయాన్ని గ్రహించే శక్తి ఏర్పడదండి. అంటే ఎవరి నుంచైనా సరే విషయాన్ని గ్రహించగలగాలి అంటే ముందు వినయం ఉండాలి. ఉదాహరణకి గణపతి ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. బ్రహ్మగారు వచ్చారు, సిద్ధిబుద్ధులను ఇస్తామన్నారు లేదా సేనానాయకత్వం ఇస్తామన్నారు. అది కావాలంటే ముందు భూప్రదక్షిణం చేసి రావాలి అన్నారు.
భూప్రదక్షిణం చేయడానికి సుబ్రహ్మణ్య స్వామి నెమల మీద బయలుదేరాడు. ఎలక మీద ఈయనేం తిరగలడు గణపతి, అందుకని ఆలోచిస్తున్నాడు. ఇంతట్లోనూ నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేయవయ్యా, భూప్రదక్షిణం చేసినట్టు అయిపోతుంది కదా, నీకు తెలుసు కదా ఈ విషయం అని చెప్పాడు. నారదుడు చెప్పడానికి సహకరించినది ఈ గణేశుని యొక్క వినయం. కాబట్టి పిల్లవాడు వినయవంతుడు కావాలంటే మనం ఏం చేయాలి? మనం కూడా వినయాన్ని చూపాలి.